Kashmir సమస్యను శాంతియుతంగా పరిష్కరించుకోవాలి అంటూ సన్నాయి నొక్కులు నొక్కిన ఇరాన్ అధ్యక్షుడు ఎక్కువగా దాని గురించి మాట్లాడలేదు. అసలు పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ పనిగట్టుకుని కాశ్మీర్ గురించి ఏదైనా మాట్లాడించాలని చూసినా ebrahim raisi చాలా పద్ధతిగా వ్యవహరించారు. కాశ్మీర్ గురించి ఏమీ మాట్లాడలేదు. పైగా పాకిస్తాన్ ఎంత గట్టిగా నొక్కి వక్కాణించినా తాను మాత్రం ఏ మాత్రం ఎక్కువగా మాట్లాడలేదు. అది మన దేశంతో ఇరాన్ దౌత్య విధానాల విషయంలో విజయం అనే చెప్పాలి. అయితే పాకిస్తాన్ మరీ పట్టుబట్టి అడిగింది కాబట్టి కాశ్మీర్ సమస్యను ఆ ప్రాంత ప్రజలు అభీష్టానికే వదిలేయాలని సూచించారు. ఆ సమస్యను శాంతియుతంగా పరిష్కరించుకోవాలని పాకిస్తాన్, ఇరాన్లు బుధవారం విడుదల చేసిన ఓ ఉమ్మడి ప్రకటనలో స్పష్టంగా కనిపించింది. అది పాకిస్తాన్ దేశానికి అసలు మింగుడు పడడం లేదు. కాశ్మీర్ సమస్యను ఆ ప్రాంత ప్రజలు అభీష్టానికి, అంతర్జాతీయ చట్టాలకు అనుగుణంగా శాంతియుత మార్గాలు, చర్చల ద్వారా పరిష్కరించుకోవాల్సిన అవసరాన్ని ఇరు పక్షాలు నొక్కి చెప్పాయి అని వెల్లడించాయి. ఇరాన్ అధ్యక్షుడు ebrahim raisi పాక్ మూడు రోజుల పర్యటన ముగిసిన నేపథ్యంలో తప్పనిసరి ఈ ప్రకటన వెలువడింది. ఫిబ్రవరి ఎనిమిదిన పాక్ లో ఎన్నికలు జరిగిన తరువాత ఆ దేశంలో పర్యటించిన తొలి దేశాధినేత ఇబ్రహీం రైసీ అవ్వడం గమనించాల్సిన విషయం అంటున్నారు పరిశీలకులు. ఉగ్రవాదంపై పోరాటానికి ఉమ్మడి వేదికను ఏర్పాటు చేయాల్సిన అవసరాన్ని గుర్తించినట్లు ఈ సందర్భంగా రెండు దేశాలు ప్రకటించాయి.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
నిజానికి ఈ రెండు దేశాలు తమ సరిహద్దు ప్రాంతంలో తలెత్తిన సమస్యల నేపథ్యంలో పరస్పరం దాడులు కూడా చేసుకున్నాయి. ప్రాంతీయ శాంతికి, సుస్థిరతకు ఉగ్రవాదం ఉమ్మడి ముప్పుగా పరిణమించిందని, ఈ ప్రాంత అభివృద్ధికి పెద్ద ఆటంకంగా మారిందని ఈ రెండు దేశాలు కూడా అంటున్నాయి. ఈ విపత్తును ఎదుర్కొనేందుకు సహకార విధానాన్ని అవలంబించాలని నిర్ణయించాయి. అయితే ఈ సందర్భంగా ఇరాన్తో కుదుర్చుకున్న వాణిజ్య ఒప్పందాలు ఆంక్షలే ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. ఎందుకంటే ఇరాన్తో వాణిజ్య ఒప్పందాలను కుదుర్చుకునే ఏ దేశానికైనా ఆంక్షలు ప్రమాదం పొంచి ఉన్నట్లేనని అమెరికా ఇప్పటికే హెచ్చరించింది. పాక్ పర్యటనకు వచ్చిన ఇరాన్ అధ్యక్షుడు ఆ దేశంతో పలు ఒప్పందాలు కుదుర్చుకున్న నేపథ్యంలో అమెరికా ఈ హెచ్చరిక చేయడం ఇక్కడ కీలకంగా మారింది. మరోవైపు పెంటగాన్ మీడియా కార్యదర్శి ప్యాట్ రైడర్ మాట్లాడుతూ పాక్తో అమెరికా సత్సంబంధాలు కొనసాగిస్తుంది. ఆ ప్రాంతంలో వారు మాకు కీలక భద్రతా భాగస్వామి కాబట్టి పాకిస్తాన్ విషయంలో మేము తప్పకుండా ప్రత్యేకంగా ఆలోచించాల్సి ఉందని వ్యాఖ్యానించారు. ఇదిలా ఉంటే కారణాలేమైనప్పటికీ పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాలపై మొన్నటికి మొన్న ఇరాన్ ఎయిర్ స్ట్రైక్ చేసింది. అందుకు పాకిస్తాన్ ప్రతీకారం కూడా తీర్చుకుంది. తక్షణ చర్యగా ఇరాన్ రాయబారిని తమ దేశం నుంచి పంపించేసిన పాక్ వెంటనే టెహ్రాన్ నుంచి వెనక్కి రావాలని తన రాయబారిని కూడా ఆదేశించింది. ఆ దేశంతో దౌత్య సంబంధాలు తెగదెంపులు చేసుకున్నట్లు ప్రకటించింది. ఇది తాము సార్వభౌమాధికారంపై చేసిన దాడిగా ప్రకటించిన పాకిస్తాన్ ఇరాన్ పై ప్రతీకార దాడికి తెగబడింది. పాకిస్తాన్ దాడిలో నలుగురు చిన్నారులు సహా ఏడుగురు చనిపోయినట్లు సమాచారం.
ఇంత జరిగినా ఇరాన్ పట్ల పాకిస్తాన్ పెద్దగా శత్రుత్వం ఉన్నట్లు కనిపించకుండా జాగ్రత్త పడింది. కేవలం ఇరాన్లోని బలూచ్ మిలిటెంట్లు లక్ష్యంగా చేసుకుని తాము వైమానిక దాడులు చేశామని పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ తెలిపింది. ఈ బలూచిస్తాన్ లిబరల్ ఫ్రంట్ పాకిస్తాన్ లో భాగమైన బలూచిస్తాన్ స్వతంత్రం కోసం పోరాటం చేస్తుంది. చాలా ఏళ్లుగా ఈ ఉగ్రవాదులు ఇరాన్ ను అడ్డాగా చేసుకుని తమ దేశంలో దాడులకు తెగబడుతున్నారని పాక్ ఆరోపిస్తుంది. తమ ప్రజలను కాపాడుకోవడం కోసం ఎంతకైనా సిద్ధమేనని పాకిస్తాన్ చెప్తుంది. అంటే తమకు నచ్చితే పరిస్థితిని ఎంతవరకైనా మార్చి చూపించే పాకిస్తాన్ వక్రబుద్ధిని ఇక్కడ చూపించుకుందనే చెప్పాలి. అయితే పాకిస్తాన్ ఎయిర్ స్ట్రైక్ పట్ల ఇరాన్ ఘాటుగా స్పందించింది. ఈ దాడికి సంబంధించి తక్షణమే వివరణ ఇవ్వాలని పొరుగు దేశాన్ని డిమాండ్ చేసింది. అప్పటికే ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరాయి. ప్రతీకారేచ్ఛతో రగిలిపోతున్న ఇరాన్ గనుక మరోసారి పాకిస్తాన్ పై దాడికి దిగితే ఇది ఇరు దేశాల మధ్య యుద్ధానికి దారితీసే ప్రమాదం ఉండేది. ఇప్పటికే హమాస్ ఇజ్రాయెల్ యుద్ధంతో పశ్చిమాసియా అట్టడుకుపోతుంది. దానికి ఇరాన్ పాక్ యుద్ధం కూడా తోడైతే ఈ ప్రాంతంలో అల్లకల్లోలంగా మారే అవకాశం ఉంది. పాకిస్తాన్ ప్రతీకారం తీర్చుకోవడంతో పాకిస్తానీలు తెగ సంబరపడిపోతున్నారు. పాకిస్తాన్ జిందాబాద్ అంటూ పోస్టులు చేశారు. కానీ ఒకవేళ ఈ పరిణామాలు కనుక ఇరాన్ పాకిస్తాన్ మధ్య యుద్ధానికి దారితీస్తే అది రెండు దేశాలకు తీవ్ర నష్టాన్ని కలిగించి ఉండేవి. ఇప్పటికే పాకిస్తాన్ ఆర్థికంగా చితికిపోయింది. ఐఎంఎఫ్ ఆర్థిక సహాయంతో అతి కష్టం మీద దివాళా తీయకుండా బండిని లాగిస్తుంది. నిత్యావసరాల ధరలు పెరిగిపోయాయి. ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో యుద్ధం చేయాల్సి వస్తే మూలిగే నక్క మీద తాటిపండు పడినట్లుగానే ఉండేది. పాకిస్తాన్ అణ్వస్త్ర దేశమైనా సరే ఆర్థికంగా చూసుకుంటే ఇరాన్ బలమైన దేశం. పాకిస్తాన్తో ఉద్రిక్తతలు ఇరాన్కు కూడా మంచిది కాదు. ఇప్పటికే ఆ దేశ మద్దతుతో హౌతీ ఉగ్రవాదులు ఎర్ర సముద్రంలో వాణిజ్య నౌకలపై దాడులకు తెగబడుతున్నారు. హౌతీ ఉగ్రవాదులే టార్గెట్ గా అమెరికా, యూకే రంగంలోకి దిగాయి. అయితే హౌతీ మిలిటెంట్లకు తమ మద్దతు లేదని ఇరాన్ ప్రకటించింది. అయినా సరే ఇరాన్ మాటలను అమెరికా నమ్మే పరిస్థితిలో లేదు. ఇలాంటి తరుణంలో యుద్ధం దిశగా అడుగులేయడం అంటే ఇరాన్ తీవ్రంగా నష్టపోవడమే. అందుకే ఇరాన్ పాకిస్తాన్ ను మంచి చేసుకోవాలని చూసింది. అందుకే అధ్యక్షుడు రైసీ పాకిస్తాన్ పర్యటనకు వెళ్లారు. అయితే పాకిస్తాన్ విషయం వేరు. అది ఎప్పుడూ భారతదేశానికి వ్యతిరేకంగా ఆలోచిస్తుంది. కాశ్మీర్కు వ్యతిరేకంగా లేదా తమ ఆలోచనలను సమర్థించే విధంగా పలు దేశాలతో ప్రకటనలు గుప్పించేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అదే చేసింది. పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ ఎలాగైనా మన దేశానికి వ్యతిరేకంగా ఇరాన్తో ఓ ప్రకటన చేయించేందుకు శతవిధాలుగా ప్రయత్నం చేశారు. కానీ భారత్తో స్నేహ సంబంధాలను ఖచ్చితంగా మెయింటైన్ చేసే ఇరాన్ పాకిస్తాన్ కుట్రలో పడకుండా తప్పించుకుంది. కేవలం తమపై ఇజ్రాయెల్ చేస్తున్న దాడుల వరకే పరిమితమైంది. మూడు రోజులు పాకిస్తాన్ పర్యటనలో ఉన్న రైసీ మంగళవారం మాట్లాడుతూ ఇరాన్ భూభాగంపై దాడి తీవ్రమైన మార్పులకు దారితీస్తుందన్నారు. ఇజ్రాయెల్ దాడులకు తెగబడితే పరిస్థితి మరింత తీవ్రంగా ఉంటుందంటున్నారు రైసీ. పవిత్రమైన ఇరాన్ భూభాగంపై ఇజ్రాయెల్ దాడులకు దిగి తప్పు చేస్తే పరిస్థితి చేయిదాటి చాలా తీవ్రమవుతుంది. ఇజ్రాయెల్లో ఏమైనా మిగులుతుందా అనే దానిపై కూడా స్పష్టంగా ఉండదు అని రైసీ అన్నారు. సిరియాలోని ఇరాన్ రాయబారి కార్యాలయంపై ఇజ్రాయెల్ దాడికి ప్రతీకారంగా ఇరాన్ ఏప్రిల్ పదమూడున దాడి చేసిందన్నారు. ఇది అంతర్జాతీయ చట్టాలకు వ్యతిరేకంగా ఉందని పేర్కొన్నారు. పాలస్తీనా ప్రజలను ఇరాన్, పాకిస్తాన్ దేశాలు రక్షిస్తాయన్నారు. అణిచివేతకు గురవుతున్న పాలస్తీనాకు రక్షణ చర్యలు కొనసాగుతాయని రైసీ స్పష్టం చేశారు. పాకిస్తాన్ చేసిన కుట్ర నుంచి తప్పించుకునే ప్రయత్నం చేశారు ఇరాన్ అధ్యక్షుడు ebrahim raisi. భారత్ విషయంలో ఆచితూచి మాట్లాడే ప్రయత్నమే చేశారు. ఆ విషయం భారత్ అంతర్భాగానికి సంబంధించినది అని ఆయన గుర్తించారు. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ కాశ్మీర్ గురించి ఆయన డేంజర్ లైన్ దాటకుండా జాగ్రత్త పడ్డారనే చెప్పాలి. అటు అమెరికా మొదటి నుంచి ఇరాన్ ఎక్కడ దొరుకుతుందా అని ఎదురు చూస్తుంది. ఇప్పుడు జరిగిన ఇరాన్ అధ్యక్షుడి పర్యటన, అక్కడ జరిగిన ఒప్పందాలను నిశితంగా గమనిస్తుంది. ఇరాన్తో సంబంధాలు పెట్టుకుని ఏ దేశమైనా సరే తమ ఆంక్షలు ఎదుర్కోవాల్సిందేనని హెచ్చరికలు కూడా చేసింది. మరి ఇప్పుడు తన స్ట్రాటజిక్ పార్ట్నర్ అయిన పాకిస్తాన్ పై ఏ చర్యలు తీసుకుంటుందా అన్నది ఆసక్తికరంగా మారింది.